జై శ్రీరామ్ అండి. ఈరోజు మీ ముందుకు 6 లీటర్లు పాలిస్తున్న బఫెల్లో కేవలం 75,000కు మాత్రమే సేల్కి తీసుకురావడం జరిగింది. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు Raithu Mitrudu channel first time చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఇప్పుడు మీరు చూస్తున్న బఫెల్లో అయితే డెలివరీ అయ్యి 23 రోజులు అవుతుందండి. దీనికైతే ఒక Male Calf అయితే ఉంది, అదే మొగదుడు అయితే ఉండడం జరిగింది. ఇది రోజుకైతే 6 లీటర్ పాలిస్తుందండి. దాన పెట్టుకుంటే మాత్రం కొంచెం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి రైతు అయితే చెప్పడం జరిగింది. ఇది 3rd Lactation Buffalo అండి. దీని ధర వచ్చేసి 75,000 అండి. కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా తగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరిగింది. ఇది ప్రజెంట్ వచ్చేసి జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలంలో అయితే అవైలబుల్ ఉందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో రైతు యొక్క మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. డైరెక్ట్గా మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇటువంటి మోర్ ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం మా రైతు మిత్రుని పేజీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇదే విధంగా మీ దగ్గర ఉన్న వస్తువులైనా సరే, అగ్రికల్చర్ సంబంధించిన మెటీరియల్ అయినా సరే, డైరీ ఫామ్ సంబంధించిన మెటీరియల్ అమ్మాలి అనుకుంటే మా Raithu Mitrudu పేజీని అయితే మీరు కాంటాక్ట్ కావచ్చండి. కామెంట్ సెక్షన్లో మీరు ఏదైతే సేల్ చేయాలనుకుంటారో వాటిని అయితే కామెంట్ చేయండి. Thank you for watching this wonderful video.